నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఏసీబీ శాయంపేట తెలంగాణ చరిత్ర మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని శాయంపేట పోలీస్ స్టేషన్ మహిళా కానిస్టేబుల్స్ లూలీనా, ఆసియా బేగం, శ్రవంతులను ఏసీపీ సతీష్ బాబుకు శాలువా కప్పి సత్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి మహిళా కానిస్టేబుల్కు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా ఉంటున్నారని, సమాజంలో మహిళలు వివిధ వృత్తుల్లో రాణిస్తూ కుటుంబాన్ని తీర్చిదిద్దుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ACP Satish Babu, CI Ranjithrao, SI Jakkula Paramesh, మహిళా కానిస్టేబుల్ లూలీనా, ఆసియా బేగం, శ్రవంతి, పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇలా.
గ్రేట్. మంచిగా ఉమెన్స్ డే విషెస్. అందరూ మంచిగా సక్సెస్ కావాలి.
Women's Day.